నమస్తే అండి, నా పేరు శివప్రసాద్, మాది రాజవొమ్మంగి మండల్, అల్లూరి సీతారామరాజు జిల్లా. నా ఎఫ్బి ఐడి వచ్చి శివకక్స్ రాజవొమ్మంగి అని ఉంటుంది. ఇక్కడ నేను గత ఎనిమిది సంవత్సరాలు బట్టి నాటుకోళ్ళ ఫామ్ రన్ చేస్తున్నా. ఇక్కడ నా దగ్గర వచ్చేసి ఇండియన్ పెరు అన్ని మిక్సింగ్ బర్డ్స్ ఉన్నాయి. ఫిఫ్టీ థౌజండ్ నుంచి త్రీ ల్యాక్స్ దాకా దెబ్బలాడే బ్రీడ్ని నేను డెవలప్ చేశాను. ఈ సంవత్సరం నావి లక్షల్లోనూ రెండు లక్షల్లో మూడు లక్షల్లో కూడా కొట్టాయి. దీనికి నాకు చాలామంది సహాయం చేశారు. ఈ బ్రీడ్ని నేను డెవలప్ చేయడం కోసం ఎంతగానో కృషి చేస్తున్నా. ఒకసారి రండి, మనం లోనికి వెళ్దాం. ఆ బ్రీడ్ ఒకసారి ఉంది చూపిస్తాను. ఇది నా సొంత లైన్. ఈ కోడిపుంజు చాలా మంచిది. ఐదు లక్షలకి పందెం వేసుకోవడానికి అడిగారు. నేను దీన్ని బ్రీడింగ్ కోసమని ఆపేశాను. కోడిపుంజు ఇది నా పాత లైన్లోది. వీటిలో సక్సెస్ రేట్ చాలా బాగుందని మళ్ళీ బ్రీడింగ్ కోసం ఆ కోడిపుంజుని మళ్ళీ డెవలప్ చేయడం కోసం ఆ బ్రీడ్ కోసం మళ్ళీ కష్టపడుతున్నా. ఇది మూడు లక్షలు విన్నారు. ఇది మా ఫ్రెండ్ మచిలీపట్నం నుంచి చందు అన్న పంపించాడు. కోడిపుంజు చాలా మంచి లైను. దీనికి వచ్చిన కోడిపిల్ల అవుట్పుట్ లక్ష నుంచి రెండు మూడు లక్షలకి అవలీలగా దెబ్బలాడతాయి అనమాట. ఈ కోడిపుంజు నా దగ్గర ఉన్న కోడిపుంజులు అన్నిటికన్నా గొప్ప కోడిపుంజు అండి. ఇది చాలా మంచి పందాలు చేసింది. ఇది చాలా పెద్దోళ్ళ దగ్గర తీసుకొచ్చాను. ఇది సునీల్ వర్మ అని అన్నయ్య గారు ఇచ్చారు. సునీల్ వర్మ గారు ఇచ్చారు ఈ కోడిపుంజుని. దీనికి వచ్చిన పిల్ల లక్ష నుంచి ఐదు లక్షల దాకా దెబ్బలాడుతుంది. ఇది బ్రీడ్ చాలా మంచిది. ఈ కోడిపుంజు ఫోర్ టైమ్స్ విన్నారండి. ఇది పెరుగు క్రాస్. ఇది మన సొంత లైను. చాలా మంచి షఫలింగ్లు ఉంటాయి. బాగా నడలికి బాగా కొడుతుంది కోడిపుంజు, చాలా మంచిది. ఈ సంవత్సరం కూడా ఫిఫ్టీ థౌజండ్కి విన్ అయింది ఇది. ఈ కోడిపుంజు కూడా మన ఓన్ అండి. ఇది మొన్న పండక్కి మంచి పందెం చేసింది. బ్రీడింగ్ కోసం అని మళ్ళీ తీసుకొచ్చాను. ఇది మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఇది మళ్ళీ సప్లై వచ్చింది. చాలా అంటే చాలా మంచిది. ఇదంతా ఈ పట్టాల కాడి నుంచి బ్రీడర్ల దాకా ఇందులో ఒక నలభై కోడిపుంజులు పడతాయండి. ఇవి ప్రస్తుతానికి వాతావరణం బాగానే ఉంది కనుక బయట వేసాం. ఇందులో బ్రీడర్లు పట్టాలు అన్నీ ఇందులోనే ఉంటాయి. ఇది నలభై పుంజులు పట్టే సెటప్ అండి ఇది. ఇందులో మొత్తం బ్రీడింగ్ యూనిట్ ఉంటుంది. మొత్తం ఈవినింగ్ టైంలో మొత్తం బ్రీడ్ అంతా ఇందులోకి వచ్చేస్తుంది. ఇందులోనే స్లీప్ చేస్తాయి. కొన్ని బయట వేయడానికి కొన్ని ప్లాన్ చేసాం, అది కూడా చూపిస్తాను. ఇది ఇది పెట్టలు ఈవినింగ్ టైంలో ఎక్కడికి వెళ్ళిపోయినా బ్రీడింగ్ సెటప్ మొత్తం సంబంధించిన పెట్ట ఉంది ఇందులోకి వచ్చేస్తుంది అండి. ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈవినింగ్ నైట్ టైము దీంట్లో స్లీప్ చేస్తాయి. ఇది సెక్యూరిటీ పర్పస్కి దొంగల భయం లేకుండా, నెక్స్ట్ ఏంటంటే పిల్లులు కుక్కలు ఏది ఇబ్బంది లేకుండా మనం ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇది లాక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇలా దిగి ఇక్కడ నుంచి ఈ దీని అంతా పైకి ఎక్కేస్తాయి. ఇది చేయించుకోవడం వల్ల చాలా యూజ్ అయ్యింది నాకు. ఇక్కడ పిల్లులని అవని ఇవని వచ్చి కోళ్ళని అటాక్ చేసి, ఇప్పుడు రైతు సోదరులు ఎవరైనా సరే ఈ టైప్ చేయించుకుంటే ఒక ముప్పై ఐదు వేల రూపాయలు నాకు వ్యయం అయింది.
ఎవరికైనా బాగా యూజ్ అవుద్ది. ఏ ప్లేస్లో ఇది పెట్టుకోవచ్చు అనమాట. ఇది six eight inches eight height ఉంటుందండి, ఎనిమిది అడుగుల హైట్ ఉంటుంది. ఇది వెడల్పు వచ్చి ఎనిమిది అడుగులు, పొడవు వచ్చి ఎనిమిది అడుగులు అండి, ఎనిమిది బై ఎనిమిది. దీనికి ముప్పై ఐదు వేలు నాకు ఖర్చు అయింది. కానీ ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. పొద్దున్న ఈ నైట్ అంతా అందులో పడుకుని మార్నింగ్ క్లీన్ చేసుకోవడం కూడా ఫార్మర్కి కానీ లేబర్కి కానీ ఎవరికైనా బాగుంటుంది.
ఓకే, లోపల ఎన్ని అరలు ఏర్పాటు చేశారు ఏంటంటే ఎన్ని ఎన్ని కోళ్ళు పడతాయండి?
ఈ ఇందులోనే సుమారు రెండు వందలు కోళ్ళు దాకా ఉంటాయండి. ఇవి రాడ్లలో పెద్దవన్నీ ఉంటాయి. ఇదంతా వన్ బై వన్ ఒకటి ఒకటి పొడుచుకోకుండా దూరంగా పెట్టాం. దీంట్లో వంద నుంచి నూట యాభై కోడిపుంజులు కానీ పిల్లలు కానీ పెట్టలు కానీ ఉంటాయి. ఇప్పుడు ఇది వచ్చి పాట్ పాట్ కింద ఉంటుందండి. ఇది ఫస్ట్ రాడ్ వచ్చి రాడ్ రాడ్కి టూ ఇంచెస్ రెండు అడుగుల దూరంలో ఉంటాయి. ఇందులో మినిమం ఎనిమిది రాడ్లు ఉన్నాయి. వంద నుంచి నూట యాభై కోళ్ళు పట్టే అవకాశం ఉంది. కిందన జాలి ఉంటుంది, కుక్కలు కానీ పిల్లులు కానీ ఏం తీసుకోకుండా. ఇవి పైన పడుకుని కిందన వేస్టేజ్ అంతా కిందన ఉంటుంది. ఫార్మర్కి కూడా తుడుచుకోవడానికి కానీ క్లీనింగ్ కానీ చాలా బాగుంటుంది. కోళ్ళు కూడా హెల్త్ పరంగా కూడా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి దీనివల్ల. ఇప్పుడు ఆ పెట్టలు అలా ఉండడం వల్ల కోళ్ళకి స్ట్రెంత్ కూడా పెరుగుతుందండి. ఎప్పుడు ఇప్పుడు ఈ కర్రలు కట్టి అన్నీ చేయలేక లోపలికి అస్తమానం వెళ్ళలేమని చెప్పి రాడ్ సెటప్ చేసాం. దీనివల్ల ఎక్కువ కోళ్ళు పట్టి పడుకునే అవకాశం ఉంటుంది అనమాట. వాటి కూడా పొడుచుకోకుండా దూరం దూరంగా ఒక దానికి ఒక రాడ్కి రెండు అడుగుల దూరంలో రాడ్లు సెటప్ చేసాం అన్నమాట. ఇందులో ఫీడ్ ఉంటుంది. ఇదంతా కోళ్ళకు సంబంధించిన ఫీడ్ వన్ సంవత్సరానికి సరిపడా అంతా మేత తీసుకుంటే ఎంత ధాన్యం. ఇవి చోళ్ళు, ఇవి గడ్లు బస్తాలు అనమాట. అలానే ఇందులో వచ్చేసి మనం నేను ఇవి బాక్సుల పరంగా చూసి బాక్సులు అంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ కోళ్ళు ఎలా పడతాయి అనే దానికోసం ప్లాన్ చేసి నేను బాక్సులు ఇలా కట్టించాను. ఇవి కట్టించి సుమారు ఒక ఎయిట్ ఇయర్స్ అవుద్ది. ఇందులో పిల్లలు ఉంటాయి. పిల్లలు అయిన తర్వాత మనకి ఇవి పెట్టలు పడుకోవడం విధంగా కూడా ఇందులో పిల్ల ఈ పెట్టలు పడుకునే అవకాశం, మట్లు పెట్టుకునే అవకాశం ఇవి మనకి ఏవి పాడు చేయకుండా ఇందులో ఉంటాయి అన్నమాట. ఇది స్టేజ్ వన్. ఇది ఇక్కడ థర్టీ డేస్ ఫార్టీ డేస్ దాకా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఉన్న తర్వాత వీటిని బయటకు వదిలేస్తాం. ఇవి వదిలేసి స్టేజ్కి వచ్చేటప్పుడు సెకండ్ టూ ఇది రెండు నెలల వయసు కిందన ఉంటాయి అన్నమాట. ఇవంతా రెండు నెలలవే. మూడో నెల వచ్చేటప్పటికి ఫార్టీ త్రీ పైకి వెళ్ళిపోతాయి. ఇవి వచ్చి భయ్యా, ఇవి కోళ్ళు సడన్ గా వర్షం వచ్చినా, విపరీతమైన ఎండ వచ్చినా, ఇప్పుడు మనం సడన్ గా ఇక్కడ ఒకరున్నా ఇద్దరున్నా వర్ష టైంలో చాలా ఇబ్బంది పడతాం. అలా టైంలో వర్షానికి గట్టా ఇవి సెక్యూరిటీగా మనకు ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి బాక్స్ సెటప్ అంతా పెట్టించాను. ఒక రైతు ఉండి చాలా కోళ్ళు ఉండడం వల్ల చూసుకోలేకపోతే ఆ టైంలో వర్షాల టైంలో ఈ ఈ ప్లేస్కి వచ్చి ఇవి ఇక్కడ ఇక్కడ ఉంటాయి అన్నమాట, వర్షానికి దొరకకుండా.
దీనివల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. కోడి పిల్ల అనేది నానిపోతే రైతుకి చాలా నష్టం ఉంటుంది. దానివల్ల ఇది యూజ్ అవుద్దని చెప్పి ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఈ టై ఈ టైప్ ప్రతి ఎకరానికి ఒకసారి ఒక పదిహేను బాక్సులు చొప్పున కట్టించాను. నా ఫామ్లో ఒక నలభై బాక్సులు ఉంటాయి. ఇప్పుడు బ్రీడింగ్ చేయించినవన్నీ ఇప్పుడు లోపల మీకు చిక్స్ అయ్యి చూపించాను కదా, వాటికి చలిగాలు గట్ట తగలకుండా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అది తీసుకోకపోతే ఇప్పుడు ఎంత కష్టపడి చేయించినా సరే పిల్ల అనేది బయటికి రా అవుట్పుట్ రాదు. అవుట్పుట్ రాకపోతే రైతుకి చాలా నష్టం. మనం ఉదయం మాటలు పది గంటలకి పిల్లని వదిలి మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీ కల్లా మనం పిల్లని క్లోజ్ చేసుకుంటేనే మనం పిల్ల బతికించగలం. అలా చేయడం వల్ల రైతుకు నాలుగు పిల్లలు వస్తే అతను కూడా మార్కెట్లో నాలుగు రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఫీడ్ వచ్చి మేము గంట్లు, చోళ్ళు, జొన్నలు, ధాన్యం ఇవే వాడతాం. వాటిని టైం టు టైము పిల్లలకి daily three times four times మేము ఫీడ్ ఇస్తాం. అలాగనే వాటర్ వాటర్లో ఓరల్ వాటర్ అని, టెట్రాసైక్లిన్ ప్యాకెట్స్ అని, చాలా జింకోవీట్ అని, బలానికి లివర్ టానిక్లు అని, ఇవి సంబంధించిన మొత్తం సెటప్ అంతా మేము డైలీ కంటిన్యూగా చేస్తాం. దీనివల్ల ఏంటంటే పిల్లల్లో గ్రోత్ పెరిగి ఆరోగ్యంగా ఉండడానికి చాలా అవకాశాలు ఉంటాయి. డే వన్ కాడ నుంచి డే ఫార్టీ దాకా మొత్తం ఎన్నైతే యాక్షన్లు వేయాలి, లసోటాలు వేయాలి, ఈ మెరాక్స్లు వేయాలి, అన్ని రకాల మెడిసిన్స్ మేము వాటికి సపోర్ట్గా వేస్తాం అన్నమాట. ఇవి నా సెక్యూరిటీ అన్న. ఇవి జాగులం క్రాసులు ఇవి. దీని పేరు బొమ్మ. ఇదే మనకి మెయిన్. ఇది చాలా అగ్రెసివ్గా ఉంటుంది, ఎవరిని నమ్మదు. దీని అవుట్పుట్ అన్నమాట ఇదంతా. ఈ భూమాకి జాగులకి క్రాసులు వచ్చినాయి కుక్క పిల్లలు. మనకి కోళ్ళ పెంపకానికి ఉండవలసిన జాతి ఇది. చాలా అంటే చాలా మంచివి, చాలా అగ్రెసివ్నెస్, ఎవరిని నమ్మం. బాగా నైట్ టైం అయితే చాలా అసలు చిన్న సడైనా సరే వెంటనే అటాక్ చేయడానికి చూస్తాయి. మనకి పిల్లులకు కానీ కుక్కలు కానీ అసలు ఎటువంటి ఏ ఇవి ఉన్నాయంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి సెక్యూరిటీ డాగ్స్ నా దగ్గర ఉన్నాయి. ఇవి రెండు వేల ఇరవై ఆరు ఫైటర్స్ అండి. ఇవి లక్ష నుంచి రెండు లక్షల దాకా దెబ్బలాడతాయి. ఇవి బ్రీడ్, ఇవి ఇండియన్ బ్రీడ్ అదంతా. వీటి వయసు వచ్చి ఎనిమిది నెలలు ఉంటాయి. ఇది కొప్ప బ్రస్ అనమాట. ఈ వయసు ఎనిమిది నెలలు ఉంటాయి. ఇవి లక్ష నుంచి రెండు లక్షల దాకా దెబ్బలాడే కోడి పిల్లలు ఇవి. ఇవి మనకి రెండు వేల ఇరవై ఆరులో ఫైటర్స్ కింద వెళ్తాయి అన్నమాట. ఇవి ప్యూర్ ఇండియన్. ఇది కొబ్బరి బ్రస్. దీని తండ్రి వచ్చి ఆరు లక్షల పందెం కొట్టింది. నేను బ్రీడర్ కింద తీసుకొచ్చి దీన్ని దీనికి చేయించాను. నాకు ఆరు పిల్లలు బ్రీడర్స్ కింద పట్టాలు వచ్చినాయి ఆ బ్రీడర్ కింద. ఇది కాకిడే పర్ల. దీని తండ్రి ఐదు లక్షలకి ఆరు లక్షలు చేసింది. ఇది నెమలి. ఈ రెండు కలిపి ఒకే తండ్రికి వచ్చినవి. ఇవి రెండు తల్లి పెట్టలు వేరు కానీ తండ్రులు ఒకటే అనమాట. ఇవి లక్ష నుంచి రెండు లక్షలకి దెబ్బలాడే కోడి పిల్లలు ఇవి. ఇరవై ఆరుకి పందాలకి ఫైటర్స్కి యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి ఏ సెటప్గా సెటప్ ఉంటుంది సార్. నెల నుంచి మూడు నెలల దాకా ఒక దిక్కున ఉంటాయి, మూడు నుంచి ఆరు నెలల దాకా ఒక దిక్కున ఉంటాయి, ఏడో నెలల నుంచి ఎనిమిదో నెలల నుంచి గాబుల్లోకి వస్తాయి. ఇవి నా దగ్గర ఎనిమిది నుంచి పది నెలల పట్టాలప్పుడే అమ్మేస్తాను. కోడిపుంజు వచ్చి పదివేల నుంచి ముప్పై నలభై వేల దాకా అమ్ముతాను పట్టాలప్పుడే. నా నేను కష్టపడి సంపాదించిన బ్రీడు లక్ష నుంచి మూడు లక్షల దాకా దెబ్బలాడుతున్నాయి. నాకు బ్రీడ్ ఇచ్చి సహాయించిన చాలామంది పెద్దలు ఉన్నారు. ఆ వాళ్ళ యొక్క అభిమానం వల్ల నేను బ్రీడ్ అనేది డెవలప్ చేశాను. ఎంతో కొంత నేనంటూ ఒక బ్రాండ్ ఎంతో కొంత పేరు తెచ్చుకున్నాను. పెద్దవాళ్ళు ఉండడం వల్ల నేను ఈ చిన్నవాళ్ళ కన్నా కొంచెం బెటర్గా అభివృద్ధి చెందాను అనమాట.